మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా 15వ వార్డు విద్యానగర్ కాలనీలో గత 3 రోజుల నుండి ప్రచారం చేయడం జరిగింది. అందులో బీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం అభ్యర్థి రాజధాని కుమారి పోటీ చేయడం జరిగింది. దానికి ప్రజలలో మంచి స్పందన ఉన్నది. ప్రతి ఒక్కరూ congress పాలనలో విసిగిపోయిన ప్రజలు trs బలపరిచిన సిపిఎం అభ్యర్థిని గెలిపిస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా 15వ వార్డు విద్యానగర్ కాలనీలో గత 3 రోజుల నుండి ప్రచారం చేయడం జరిగింది. అందులో బీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం అభ్యర్థి రాజధాని కుమారి పోటీ చేయడం జరిగింది. దానికి ప్రజలలో మంచి స్పందన ఉన్నది. ప్రతి ఒక్కరూ congress పాలనలో విసిగిపోయి ప్రజలు trs బలపరిచిన సిపిఎం అభ్యర్థిని గెలిపిస్తామని వాగ్దానాలు చేస్తున్నారు. అందులో బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ పాస్యం శ్రీనివాసరెడ్డి, కంచి సత్యనారాయణ, ఆ వార్డు సిపిఎం శాఖ కార్యదర్శి ఎం అరుణ, జిల్లా కమిటీ సభ్యులు పరశురాములు, మట్టారెడ్డి, కోటిరెడ్డి, trs అభ్యర్థి ఆంజనేయులు, జానకిరాములు, రమేష్, సిపిఎం అభ్యర్థులు మన్నెంరెడ్డి, సైదులు, వీరయ్య, కౌసల్య, మణి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు కూడా ఓట్లు 15 అదే వాళ్ళు కొత్తగా వాళ్ళకి మళ్ళీ వచ్చింది. మీ ఓట్లు మన వరకే అంత వచ్చింది, 10 ఏళ్ళు వచ్చింది. వాస్తవంగా మీకు 16 కానీ మీ ఓట్లు 13 వరకు అంత
అయితే
ఇక్కడ 15వ వార్డు
కారు
కుమారి ఎందుకంటే అన్ని సారే ఉన్నట్టే కుమారి పోటీ చేశారు. బాబుల్లో కూడా ఉంది. సిపిఎం బీఆర్ఎస్ అయితే సిపిఎం కేటాయింపు కుమారి
తప్పకుండా
మేడం కొంచెం దయచేయండి మేడం, ఎందుకంటే ఇక్కడ ఏదున్నా మన మనం అడిగేది శ్రీనివాస్ రెడ్డి. ఆమె గెలిచినా ఏదైనా కావాలంటే శ్రీనివాస్ ఫోన్ చేయడమే మనం, అంతే. ఎందుకంటే క్యాండిడేట్ నిలబెట్టారు.
స్థానిక హౌసింగ్ బోర్డు విద్యానగర్ 15వ వార్డు BRS party CPM party అలయన్స్లో భాగంగా సిపిఎంకు ఈ వార్డును కేటాయించడం జరిగింది. సిపిఎం అభ్యర్థి కుమారి గారికి మేము సపోర్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ఇల్లు తిరిగి ఓటును అభ్యర్థించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాండిడేట్ను తీసుకొని పోయినప్పుడు కూడా మన కుమారిని తీసుకొని పోతే అందరికీ సుపరిచితురాలు. అందరు పోగానే ఓ కుమారి నేనా, మన మనిషి కదా, మన అమ్మాయి కదా అని చెప్పని అందరూ కూడా ఆదరిస్తున్నారు. అందరూ ఆదరించి మరి స్థానిక సమస్యలు గతంలో పట్టించుకోవడం జరగలేదు. గతంలో ఉన్న కౌన్సిలరు స్పందించలేదు, పట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఈ కుమారి అట్లా కాదు, ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉండే అమ్మాయి కాబట్టి ఈ యొక్క కుమారిని అత్యధికంగా ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పని కోరుకుంటున్నాం.
3 రోజుల నుంచి ఈ ప్రచారం అనేది చేయడం జరుగుతుంది. దానికి మేము ఇంటింటికి పోయినప్పుడు గతంలో ఉన్న congress ప్రభుత్వము ఏ పనులు చేయలేదు, ఎటువంటి పనులు కూడా చేయలేదని అందరూ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మాకు ఓటేస్తే మేము ప్రతి దానికి అందుబాటులో ఉంటాం. ఎవరు ఫోన్ చేసినా కానీ వెంటనే స్పందించి ప్రతి పనిని కూడా, వీధి లైట్లు లేకున్నా కానీ మేమే ఇంతకుముందు కమ్యూనిస్ట్.
మిర్యాలగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ ఎన్నికలు స్టార్ట్ అయినాయి. సిపిఎం పార్టీ, trs పార్టీ అలవెన్స్గా సిపిఎం పార్టీకి మిర్యాలగూడ పట్టణంలో 6 వార్డులు ప్రకటించడం జరిగింది. 15వ వార్డులో పేదల అభ్యర్థి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ముందుకు వచ్చినటువంటి ఒక దళిత బిడ్డ కుమారి సైదులు గారు, మన మాజీ కౌన్సిలరు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ 15వ వార్డులో వాటికి 3 రోజుల సంది ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి 15వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ నమస్కారం చెప్పేది ఏంటంటే, 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి congress కౌన్సిలర్ని చూశారు. అంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు చేసిన పనులే తప్ప ఎక్కడ కానీ చెంచాడు మట్టి కానీ.
కోరుతున్నాము. తప్పకుండా ఆమెకు విజయం చేకూర్చినట్లయితే మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. దేనికైనా కూడా ఇక్కడ రోడ్లు బాగు చేయించడం కానీ, మురికాలువలు తీపేయడం కానీ, ఇంకే సమస్య ఉన్నా కూడా మేము ముందుకొచ్చి చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నాము. ఆమె తరపున మేము కూడా ఉంటాము. మేము శ్రీనివాసరెడ్డి గారు, కుమారి, మిగతా వాళ్ళ సభ్యులందరూ కలుపుకొని పనిచేసి మీకు అన్ని విధాలా మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి వాగ్దానం చేస్తున్నాము. కుమారి గారికి తప్పకుండా మీ యొక్క అమూల్యమైన ఓటేసి సుత్తేకోడ నక్షత్రం మీద ఓటు వేసి ఆమె గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
సుత్తి కొడవ నక్షత్రం గుర్తుకే, సుత్తి కొడవ నక్షత్రం.